హాయ్ ఫ్రెండ్స్ ఈ వీడియోలో ఇక్కడ పిక్ లో చూపించిన విధంగా డిజైనర్ బ్లౌజ్ ని పర్ఫెక్ట్ గా కట్ చేసి ఎలా స్టిచ్ వేసుకోవాలి ఫస్ట్ అయితే ఈ బ్లౌజ్ ని కట్ చేయడం కోసం లైనింగ్ వన్ మీటర్ తీసుకున్నాను నీట్ గా షింగ్ చేసి ఐన్ చేసుకుని డబుల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేశాను ఇక్కడ ఒరిజినల్ క్లాత్ ఇలా ఉంది ఫ్రెండ్స్ హ్యాండ్స్ పార్ట్ కి ఇలా బార్డర్ అయితే ఇచ్చారు నీట్ గా ఐన్ చేసి ప్లేస్ చేసుకున్నాను ఈ బ్లౌజ్ శారీ వచ్చేసి ఇలా ఉంది ఫ్రెండ్స్ చూసారా ఇలా నెట్టెడ్ శారీ కి ఇలా బ్లౌజ్ అయితే ఇచ్చారు ఈ నెట్టెడ్ శారీలోంచి బ్యాక్ సైడ్ నెట్ క్లాత్ కోసం ఈ శారీ స్టార్టింగ్లో కొంచెం క్లాత్ అయితే తీసుకుంటున్నాను అలాగే ఫ్రెండ్స్ ఈ వీడియో మీకు యూజ్ఫుల్ అనిపిస్తే ఒక్క లైక్ ప్రెస్ చేయండి మీరు ఇచ్చే లైక్స్ వల్ల మన వీడియోస్ ఎక్కువ మందికి రీచ్ అవుతాయి అందరికీ యూస్ఫుల్ అవుతుంది కదా ఫ్రెండ్స్ అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసి ఉంటే థ్యాంక్ యూ సో మచ్ ఫ్రెండ్స్ లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దామా ఫ్రెండ్స్ అలాగే వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు మీరు స్కిప్ చేశారు అంటే నేను చెప్పే వాల్యుబుల్ టిప్స్ అనేది మిస్ అవుతారనమాట మీకు బోట్ నెక్ బ్లౌజ్కి ఫ్రంట్ పార్ట్లో కానీ బ్యాక్ పార్ట్లో కానీ వ్రింకిల్స్ రాకుండా షోల్డర్ టైట్ అవ్వడం అలాంటి డిఫెక్ట్స్ రాకుండా ఫిట్టింగ్ నీట్గా రావాలి అంటే నేను చెప్పే టిప్స్ అయితే ఫాలో అవ్వండి ఫ్రెండ్స్ ఇక్కడ బోట్ నెక్ బ్లౌజ్ ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ అనమాట బాడీ మెజర్మెంట్స్తో ఈ బ్లౌజ్ని కట్ చేస్తున్నాను బాడీ మెజర్మెంట్స్ అయితే ఇలా ఉన్నాయి ఫ్రెండ్స్ మీరు ఒకసారి చెక్ చేసుకోండి ఇక్కడ చెస్ట్ లూజ్ ఫార్టీ ఇంచెస్ కాబట్టి బ్లౌజ్ నాలుగు ఫోల్డింగ్స్ మీద ఉంటుంది కాబట్టి నలభైని నాలుగు చేత భాగిస్తే మనకి చెస్ లూజ్ అనేది పది ఇంచులు వస్తుంది ఫోల్డింగ్ సైడ్ నుంచి మనం పది ఇంచులకి మార్క్ చేసుకోవాలి పై వైపుకి బ్లౌజ్ పొడవునైతే మార్క్ చేసుకోవాలన్నమాట ఫస్ట్ అయితే చెస్ లూజ్ పది ఇంచులకి ఫోల్డింగ్ సైడ్ నుంచి మార్క్ చేసుకుందాం ఇలా టెన్ ఇంచెస్కి ఒక్క దగ్గర కాదు అక్కడక్కడ మార్క్ చేసుకోవాలి ఈ విధంగా మార్కింగ్ చేసుకుంటే చెస్ లూజ్ అనేది కరెక్ట్గా వస్తుందనమాట ఇక్కడ చెస్ లూజ్కి వేస్ట్ లూజ్కి ఐదు ఇంచులు డిఫరెన్స్ ఉంది కాబట్టి మనకి డాట్స్లోకి ఫైవ్ ఇంచెస్ అనేది సరిపోతుంది ఆల్రెడీ ఎక్స్ట్రా ఖర్చు అనేది వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఇస్తున్నాం కాబట్టి క్రింది వైపున అంటే నడుం దగ్గర ఎక్స్ట్రా ఖర్చు తీసుకోవాల్సిన అవసరం అయితే లేదనమాట మన మెథడ్లో ఇలా మనం చెస్ లూజ్కి మార్క్ చేసుకున్నాం కదా ఎగ్జాక్ట్గా ఇలా స్ట్రైట్గా మనం మార్క్ చేసుకున్న విధంగా స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి నెక్స్ట్ బ్లౌజ్ పొడవ వచ్చేసి పద్నాలుగున్నర ఇంచెస్ కదా ఖర్చు కోసం నేను వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను క్రింది వైపున హాఫ్ ఇంచ్ పై వైపున హాఫ్ ఇంచ్ అనమాట టోటల్గా పదిహేనున్నర ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకోవాలి సేమ్ మార్కింగ్ని ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకోవాలన్నమాట చూసారా ఇలా సేమ్ మార్కింగ్ని ఇంకో దగ్గర కూడా మార్క్ చేసుకుంటే బ్లౌజ్ పొడవ అనేది కరెక్ట్గా వస్తుందనమాట ఈ టూ మార్కింగ్స్ని స్ట్రైట్గా ఈ విధంగా కలుపుకోవాలి నెక్స్ట్ ఇక్కడ ఫుల్ షోల్డర్ వచ్చేసి పదహారు ఇంచులు కాబట్టి ఎనిమిది ఇంచులకి మనం ఎగ్జాక్ట్గా ఇలా మార్క్ చేసుకోవాలి ఇలా మార్క్ చేసుకుంటే ఇది బోట్ నెక్ బ్లౌజ్ కాబట్టి ఫిట్టింగ్ చాలా నీట్గా వస్తుందన్నమాట ఖర్చు కోసం లోపల వైపుకి ఇలా పాదమించిని మార్క్ చేసుకోవాలి నెక్స్ట్ షోల్డర్ త్రీ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం ఒక పావు ఇంచిన ఎక్స్ట్రాగా మార్క్ చేస్తున్నాను అనమాట మిగిలినదంతా నెక్ లోకి వస్తుంది ఇక్కడ మీకు నెక్ ఇంకా బ్రాడ్గా కావాలి అని అంటే షోల్డర్ ని ఇంకొంచెం తగ్గించుకోవచ్చు అనమాట బోట్ నెక్ బ్లౌజ్ కాబట్టి నేను షోల్డర్ త్రీ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్క్ చేశాను నెక్స్ట్ బోట్ నెక్ బ్లౌజ్కి ఆమ్ హోల్ డౌన్ ఎయిట్ ఇంచెస్ ఇవ్వకూడదు అనమాట ముప్పా ఇంచ్ కానీ వన్ ఇంచ్ కానీ తగ్గించేసి ఆమ్ హోల్ డౌన్ ఇవ్వాలన్నమాట ఇక్కడ మనకి ఎనిమిది ఇంచులకి ఫుల్ షోల్డర్ ఇచ్చాను కదా ఇక్కడ నేను వన్ ఇంచ్ తగ్గించేసి సెవెన్ ఇంచెస్కి ఆమ్ హోల్డ్ డౌన్ అయితే మార్క్ చేశాను అనమాట ఈ విధంగా ఆమ్ హోల్ డౌన్ని తగ్గించి మార్క్ చేసాము అంటే హ్యాండ్ క్రింది వైపున కానీ చంక క్రింది వైపున నీట్గా వస్తుంది అనమాట ఫిట్టింగ్ అనేది లూజ్లు టైట్లు అలాంటివి రాకుండా నీట్ ఫిట్టింగ్తో బ్లౌజ్ అనేది రెడీ అవుతుందనమాట ఇలా ఎల్ షేప్లో మార్కింగ్ చేసుకోవాలి ఇటు సైడ్ షోల్డర్ని ఆమ్ హోల్డ్ డౌన్ని ఇలా మార్క్ చేసుకొని ఈ విధంగా మిడిల్లోకి మార్క్ చేసుకోవాలి ఎగ్జాక్ట్ ఈ పాయింట్ దగ్గర నుంచి హాఫ్ ఇంచ్కి ఇలా మార్క్ చేసుకొని ఇలా కర్వుడ్ స్కేల్ని ప్లేస్ చేసుకొని ఈ త్రీ ప్లేసెస్ టచ్ అయ్యేలా ఇలా కరువు షేప్లో మనం హోల్ కరువుని డ్రా చేసుకోవాలి ఈ విధంగా ఆమ్ హోల్ కరువుని డ్రా చేసుకుంటే ఫిట్టింగ్ అయితే సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్ ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఈ హోల్ కరువుని చెక్ చేసుకోవాలి మనకి హోల్ లూజ్ వచ్చేసి సిక్స్టీన్ అండ్ హాఫ్ ఇంచెస్ వచ్చింది కదా అంటే ఎయిట్ పాయింట్ టూ ఫైవ్ ఇంచెస్కి మ్యాచ్ అవ్వాలన్నమాట ఇలా మ్యాచ్ అయితే ఓకే సపోజ్ మ్యాచ్ అవ్వలేదు అని అంటే మనం పైకి కానీ క్రిందికి కానీ అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట ఇక్కడ నాకు నైన్ ఇంచెస్ వచ్చింది మనకి ఎయిట్ పాయింట్ టూ ఫైవ్ ఇంచెస్కి మ్యాచ్ అవ్వాలి హాఫ్ ఇంచ్ ఎక్కువ వచ్చింది కాబట్టి పై వైపుకి ఒక పావు ఇంచ్కి ఈ విధంగా మార్క్ చేసుకొని సేమ్ ప్రొసీజర్ అనమాట మళ్ళీ ఈ కర్వుడ్ స్కేల్ని ప్లేస్ చేసుకుని కర్వ్ షేప్లో ఈ విధంగా ఆర్మ్ హోల్ని అంటే ఆమ్హోల్ కరువుని డ్రా చేసుకోవాలి ఇలా డ్రా చేసుకున్న తర్వాత పై వైపున పాదమించి లీవ్ చేసేసి సేమ్ ఇదే విధంగా ఆమ్హోల్ కరువుని చెక్ చేసుకోవాలి చూసారా ఎగ్జాక్ట్గా ఎయిట్ పాయింట్ టూ ఫైవ్ ఇంచెస్ అంటే ఎనిమిది మూడు గీతలు అనేది కరెక్ట్గా వచ్చింది అనమాట ఈ విధంగా మనకి ఆమ్హోల్ కరువు కరెక్ట్గా మ్యాచ్ అయింది అని అంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఎక్కడ వ్రింకిల్స్ అనేది రాదనమాట నెక్స్ట్ బ్యాక్ నెక్ డీప్ని మార్క్ చేస్తున్నాను కానీ ఇది డిజైనర్ బ్లౌజ్ కాబట్టి నెక్ని అస్సలు కట్ చేయకూడదు అనమాట ఓన్లీ బ్యాక్ నెక్ డీప్ను మాత్రమే మార్క్ చేశాను ఇక్కడ మనకి బోట్ నెక్ బ్లౌజ్ కాబట్టి షోల్డర్ దగ్గర అంటే ఫుల్ షోల్డర్ ఇస్తాం కదా ఇలా ఫుల్ షోల్డర్ ఇచ్చినప్పుడు ఒక హాఫ్ ఇంచ్కి ఇక్కడ క్రాస్గా మనం ఈ విధంగా లైన్ డ్రా చేసుకొని కట్ చేయాలన్నమాట ఎందుకంటే ఫుల్ షోల్డర్ కదా షోల్డర్ డ్రాప్ అయినట్టు లేకుండా నీట్ ఫిట్టింగ్తో టైట్గా పట్టినట్టుగా ఉంటుందన్నమాట అంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు జారిపోయినట్టు లేకుండా నీట్గా ఉంటుంది కాబట్టి ఒక హాఫ్ ఇంచ్కి ఇలా కర్వు షేప్లో డ్రా చేసుకొని డ్రా చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకోవాలి ఈ టక్స్ అనేది మనకి స్టిచ్చింగ్లో చాలా యూజ్ అవుతాయి అనమాట కాబట్టి ఇలా టక్స్ని మార్క్ చేసుకోవాలి ఇలా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకున్నాం కదా నెక్స్ట్ స్లీవ్స్ పార్ట్ని ఇక్కడ పిక్లో చూపించిన విధంగా స్మాల్ పఫ్ వచ్చేలా స్లీవ్స్ పార్ట్ని కట్ చేయాలన్నమాట ఇక్కడ స్లీవ్స్ పార్ట్ని కట్ చేసేటప్పుడు ఓన్లీ ఒరిజినల్ క్లాత్కి మాత్రమే పఫ్ వచ్చేలా నేను కట్ చేస్తాను లైనింగ్ క్లాత్ను మాత్రం సేమ్ మామూలుగా మనం ఎలా అయితే కట్ చేస్తామో సేమ్ అదే విధంగా కట్ చేయాలి ఇక్కడ లైనింగ్ క్లాతే కాబట్టి ఒక సైడ్ మాత్రమే జాయింట్ వేసుకునేలా ఈ విధంగా క్లాత్ని ప్లేస్ చేసుకోవాలి క్రింది వైపున ఈక్వల్గా ఉండేలా లైన్ డ్రా చేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న ఈ అంతా కట్ చేసుకోవాలన్నమాట నెక్స్ట్ హ్యాండ్ లాంగ్ ఎంత ఉంది అలాగే లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి ఇక్కడ హ్యాండ్ లాంగ్ వచ్చేసి టెన్ అండ్ హాఫ్ ఇంచెస్ ఉంది ఎగ్జాక్ట్గా పై వైపున అలాగే క్రింది వైపున ఖర్చు కోసం మనం మార్కింగ్ చేయాలన్నమాట క్రింది వైపున మనకి బార్డర్ ఆల్రెడీ ఉంది కాబట్టి హాఫ్ ఇంచ్ పై వైపున ఒక హాఫ్ ఇంచ్ టోటల్గా వన్ ఇంచ్ ఖర్చు ఇస్తే సరిపోతుంది లెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకోవాలి నెక్స్ట్ హ్యాండ్ డౌన్ వచ్చేసి ఎగ్జాక్ట్గా త్రీ పాయింట్ టూ ఫైవ్ ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను అనమాట ఇక్కడ హ్యాండ్ డౌన్ త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ ఇచ్చాము అంటే చంక క్రింది వైపున పట్టినట్టుగా వస్తుంది కాబట్టి త్రీ పాయింట్ టూ ఫైవ్ ఇంచెస్ అనేది సరిపోతుంది అనమాట నెక్స్ట్ హ్యాండ్ లూస్ ఫైవ్ పాయింట్ సెవెన్ ఫైవ్ ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం వన్ అండ్ హాఫ్ ఇంచ్ని ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకోవాలి నెక్స్ట్ మనకి బ్యాక్ పార్ట్లో ఆమ్ హోల్ లూజ్ వచ్చేసి ఎయిట్ పాయింట్ టూ ఫైవ్ ఇంచెస్ కాబట్టి ఇక్కడ ఆ పావించ్ని తగ్గించేసి ఎయిట్ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి ఇలా ఎందుకు మార్క్ చేస్తున్నాము అంటే ఇక్కడ హ్యాండ్ కర్వ్ అనేది కరువు షేప్లో ఉంటుంది కరువుకి సాగే నేచర్ ఉంటుంది మనం బ్యాక్ పార్ట్కి ఇలా హ్యాండ్ కరువుని యాడ్ చేసేటప్పుడు కొంచెం సాగుతుందనమాట అందువల్ల ఇక్కడ ఒక పావు ఇంచ్ అనేది లీవ్ చేసేసి మార్క్ చేసుకోవాలి ఇక్కడ బిగినర్స్కి ఇలా హ్యాండ్ కర్వ్ని డ్రా చేయడం రాకపోతే కర్వుడ్ స్కేల్ని యూస్ చేసి ఈజీగా ఇలా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవచ్చు నెక్స్ట్ ఈ టూ టక్స్ పాయింట్స్ని లెగ్ కర్వుడ్ స్కేల్ని యూస్ చేసి ఇలా కొంచెం క్రాస్ వచ్చేలా ఈ విధంగా మార్కింగ్ చేసుకొని మనం స్టిచ్ చేసేటప్పుడు అంటే మనకి స్ట్రైట్గా సైడ్ జాయింట్ స్టిచ్ వేసేటప్పుడు ఇక్కడ మనం ఎలా అయితే కొంచెం క్రాస్ ఇచ్చామో ఏం అదే విధంగా మనం సైడ్ జాయింట్ స్టిచ్ వేసామో అంటే హ్యాండ్ క్రింది వైపున లూజ్ అనేది లేకుండా నీట్గా ఉంటుంది ఫిట్టింగ్ అందువల్ల ఇలా కొంచెం క్రాస్ వచ్చేలా మార్క్ మార్క్ చేసుకోవాలి విధంగా కట్ చేద్దాం ఒక సైడ్ మాత్రమే జాయింట్ వేసుకుంటాం జాయింట్ లేని సైడ్ మనం లోతుని మార్క్ చేసుకుందాం ఇక్కడ టక్స్ పాయింట్ దగ్గర నుంచి వన్ ఇంచ్కి అలాగే క్రింది వైపున టక్స్ పాయింట్ దగ్గర నుంచి వన్ ఇంచ్కి ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఎగ్జాక్ట్గా మిడిల్లోకి మార్క్ చేసుకోవాలి ఇలా హాఫ్ ఇంచుకి మార్క్ చేసుకొని ఇక్కడ మార్కింగ్ చేసాం చూసారా అక్కడ నుంచి ఇలా టచ్ అయ్యేలా కర్వ్ షేప్లో అంటే లోతుని ఇలా కొంచెం కరువు షేప్లో మార్క్ చేసుకోవాలి ఇక్కడ మనం హాఫ్ ఇంచ్కి ఎగ్జాక్ట్గా మార్కింగ్ చేసాం కదా ఆ మార్కింగ్కి టచ్ అయ్యేలా ఇలా లోతుని కట్ చేసుకోవాలన్నమాట ఇక్కడ కట్ చేసాం కదా ఎగ్జాక్ట్గా ఇలా టక్స్ని ఇచ్చాము అంటే మనకి ఫ్రంట్ పార్ట్లో లోతు తీసాము అని స్టిచ్చింగ్లో అర్థమవుతుందనమాట ఇలా పర్ఫెక్ట్గా హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసాము అంటే హ్యాండ్ క్రింది వైపున కానీ చంక దగ్గర అస్సలు వ్రింకిల్స్ రావన్నమాట అలాగే ఫ్రంట్ పార్ట్లో ఇక్కడ ప్రిన్సెస్ కట్ షేప్ని పర్ఫెక్ట్గా ఎలా మార్కింగ్ చేయాలి అలాగే ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ వేసుకున్నప్పుడు టైట్గా పట్టినట్టు లేకుండా ఫ్రీగా కప్ సైజుకి తగినట్టుగా ఫ్రంట్ పార్ట్లో క్లాత్ కరెక్ట్గా రావాలి అంటే డైరెక్ట్గా క్లాత్ మీద కాకుండా ఇలా పేపర్ని బేస్ చేసుకుని లైనింగ్ క్లాత్ని కట్ చేసాము అంటే ఫిట్టింగ్ సూపర్గా వస్తుందన్నమాట అలాగే ఇక్కడ ప్రిన్సెస్ కట్ బ్లౌజ్కి ఫ్రంట్ పార్ట్లో మనం కట్ చేసి స్టిచ్ చేస్తాం కాబట్టి క్రింది వైపున అలాగే సైడ్ జాయింట్ వైపున మనకి ఎక్స్ట్రా ఖర్చు కావాల్సి ఉంటుంది అందువల్ల సైడ్ జాయింట్ వైపు వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి క్రింది వైపున ముప్పై ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు తీసుకోవాలి ఇక్కడ ఫ్రంట్ ఓపెన్ కాబట్టి ఈ విధంగా ప్లేస్ చేసుకొని ఎగ్జాక్ట్గా బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా మార్క్ చేసుకోవాలి టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ కూడా మార్క్ చేసుకోవాలి ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఈ మార్కింగ్స్ అన్నిటినీ నీట్గా మీకు కనిపించడం కోసం స్ట్రైట్గా లైన్ అయితే డ్రా చేయాలన్నమాట ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఫస్ట్ మనకి బస్ట్ పాయింట్ అనేది చాలా ఇంపార్టెంట్ ఇక్కడ ప్రిన్సెస్ కట్ షేప్ కరెక్ట్గా రావాలి అంటే ఫస్ట్ మనకి బస్ట్ పాయింట్ని మార్క్ చేసుకోవాలి నెక్స్ట్ ఈ ఫ్రంట్ పార్ట్లో లోతుని డ్రా చేయడం కోసం హాఫ్ ఇంచ్కి ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఇలా లోతుని అయితే డ్రా చేసుకోవాలి ఎగ్జాక్ట్గా ఈ విధంగా లోతుని డ్రా చేసుకోవాలి చూసారా ఇలా లోతుని మార్క్ చేసుకొని ఫ్రంట్ పార్ట్లో నీట్గా కట్ చేసాము అంటే ఫిట్టింగ్ నీట్గా ఉంటుందన్నమాట నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ను కూడా మార్క్ చేసుకోవాలి ఇక్కడ పేపర్ మీదే కాబట్టి ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ను మాత్రమే మార్క్ చేస్తున్నాను ఇక్కడ లైనింగ్ క్లాత్ కూడా ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ని మార్క్ చేయకూడదు ఎందుకంటే మనకి ఫ్రంట్ పార్ట్లో ఈ కర్వ్స్ అనేది స్టిచ్ వేసుకోవాలి కాబట్టి ఓన్లీ డీప్ను మాత్రమే మార్క్ చేసుకోవాలి నెక్స్ట్ బస్ట్ పాయింట్ని మార్క్ చేయడం కోసం ఈ షోల్డర్ దగ్గర నుంచి ఎగ్జాక్ట్గా టెన్ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి ఇది బస్ట్ పాయింట్ అనమాట ఇలా బస్ట్ పాయింట్ని మార్క్ చేసుకొని ఈ ఫ్రంట్ పార్ట్లో ఓపెన్స్ దగ్గర నుంచి ఫోర్ ఇంచ్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి ఇక్కడ మార్క్ చేసుకున్న తర్వాత ఈ టూ ప్లేసెస్లో కరెక్ట్గా ఇలా మార్క్ చేసుకోవాలి ఇది ఎగ్జాక్ట్ బస్ట్ పాయింట్ అనమాట అలాగే క్రింది వైపున త్రీ అండ్ హాఫ్ ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి ఫోర్ ఇంచెస్ కాకుండా త్రీ అండ్ హాఫ్ ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకొని ఫ్రంట్ పార్ట్లో నీట్గా మనం కట్ చేసి ఇలా ప్రిన్సెస్ కట్ షేప్ని స్టిచ్ వేసుకున్నాము అంటే ఫిట్టింగ్ సూపర్గా వస్తుంది అనమాట ఇలా ఇటు సైడ్ ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి నెక్స్ట్ ఎగ్జాక్ట్గా ఒక హాఫ్ ఇంచ్కి స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలన్నమాట చూసారా ఇటు సైడ్ హాఫ్ ఇంచ్కి అలాగే క్రింది వైపున స్ట్రైట్గా ఫోర్ ఇంచ్కి ఒక లైన్ని డ్రా చేసుకోవాలి నెక్స్ట్ ఇక్కడ నుంచి ఈ ఫ్రంట్ పార్ట్లో వాళ్ళ కప్ సైజుకి తగినట్టుగా ఈ విడ్త్ని పెంచుకోవాలన్నమాట ఇక్కడ నేను ఎగ్జాక్ట్గా టూ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్క్ చేశాను ఫ్రంట్ పార్ట్లో బస్ట్ ఎక్కువగా ఉంటే టూ పాయింట్ సెవెన్ ఫైవ్ ఇంచెస్ కానీ త్రీ ఇంచెస్ కానీ త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ కానీ అలా ఫ్రంట్ పార్ట్ బస్ట్ సైజుకి తగినట్టుగా ఈ విడ్త్ని చేంజ్ చేయాలన్నమాట అలాగే బస్ట్ తక్కువగా ఉంటే వన్ ఇంచ్ కానీ వన్ అండ్ హాఫ్ ఇంచ్ కానీ టూ ఇంచెస్ కూడా ఇవ్వచ్చు అనమాట ఇలా వాళ్ళ కప్ సైజుకి తగినట్టుగా ఈ విడ్త్ని చేంజ్ చేసుకుంటేనే ఇక్కడ స్ట్రైట్ కట్ బ్లౌజ్ కాబట్టి ఫ్రంట్ పార్ట్లో టైట్గా పట్టినట్టు లేకుండా ఫ్రంట్ పార్ట్లో వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా పర్ఫెక్ట్ ఫిట్టింగ్తో ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ కూడా చాలా నీట్గా రెడీ అవుతుంది ఆల్రెడీ మన ఫ్రెండ్స్ అడుగుతూ ఉన్నారు ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఫ్రంట్ పార్ట్లో ప్రెస్ అయినట్టుగా టైట్ అయిపోతూ ఉంది ఎందుకు అని ఇదే ప్రాబ్లం ఈ విత్తుని మీరు చేంజ్ చేశారు అంటే ఫ్రంట్ పార్ట్లో వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా పర్ఫెక్ట్ ఫిట్టింగ్తో ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ కూడా చాలా నీట్గా రెడీ అవుతుందనమాట ఇలా మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి అలాగే ఇక్కడ మనం విడ్త్ని ఎంతైతే తీసుకుంటున్నామో సేమ్ అదే విడ్త్ ఇక్కడ కచ్చు సైడ్ కూడా కావాలన్నమాట ఇక్కడ మనం కట్ చేసి స్టిచ్ చేస్తాం కాబట్టి ఇక్కడ ఎంతైతే విడుతుందో ఖర్చు సైడ్ కూడా సేమ్ అదే విధంగా చెక్ చేసుకోవాలి సపోజ్ ఇక్కడ కట్ చేసి స్టిచ్ చేసినప్పుడు ఈ ఖర్చు సైడ్ సరిగా సరిపోలేదు అని అంటే ఎక్స్ట్రా ఖర్చు తీసుకోవాలన్నమాట అందుకే ఇలా పేపర్ మీద బేస్ చేసుకొని మనం లైనింగ్ని కట్ చేసాము అంటే ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది అలాగే క్రింది వైపున మనం స్టిచ్ చేసేటప్పుడు అంటే సైడ్ జాయింట్ స్టిచ్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా ఫ్రంట్ పార్ట్ రావాలి కాబట్టి ఇలా క్రాస్గా మార్కింగ్ చేసుకోవాలన్నమాట అంటే మనం కట్ చేసి స్టిచ్ చేసినప్పుడు ఈ క్రింది వైపున నీట్గా రావడం కోసం ఇలా మనం ఎక్స్ట్రా అనేది తీసుకుంటామన్నమాట అంటే క్రింది వైపున ఇలా మార్కింగ్ చేసుకున్న విధంగా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకోవాలి ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేసుకొని కట్ చేసాము అంటే ఫిట్టింగ్ అయితే సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్ మీరు కూడా ఇలా ట్రై చేయండి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ నాతో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్ ట్ పార్ట్లో ఈ బస్ట్ పాయింట్ అనేది చాలా ఇంపార్టెంట్ మనం కట్ చేసి స్టిచ్ చేసేటప్పుడు ఈ టూ బస్ట్ పాయింట్స్ అనేది కరెక్ట్గా రావాలన్నమాట ఈ టూ క్లోజ్కి ఇక్కడ ఈ బస్ట్ పాయింట్ దగ్గర టక్స్ని మార్క్ చేసుకోండి మనం స్టిచ్ చేసేటప్పుడు కూడా ఈ టూ క్లోజ్ని యాడ్ చేస్తాం కదా ఎగ్జాక్ట్గా రావాలన్నమాట ఈ టక్స్ దగ్గరికి ఈ సెకండ్ క్లాత్ టక్స్ అనేది నీట్గా రావాలి ఇలా మనం పేపర్ని బేస్ చేసుకొని ఇప్పుడు లైనింగ్ క్లాత్ని కట్ చేసాము అంటే ఫిట్టింగ్ సూపర్గా వస్తుందన్నమాట పేపర్ని బేస్ చేసుకొని లైనింగ్ క్లాత్ని కట్ చేసేటప్పుడు ఈ ఫ్రంట్ సైడ్ బస్ట్ పాయింట్ దగ్గర టక్స్ పాయింట్స్ ఉన్నాయి చూసారా ఆ ప్లేస్లో ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా క్లాత్ అనేది తీసుకోవాలి ఇలా మనం లైనింగ్ క్లోత్స్ని కట్ చేసిన తర్వాత ఈ లైనింగ్ క్లోత్స్ని బేస్ చేసుకుని ఒరిజినల్ క్లాత్ని పర్ఫెక్ట్గా ఇలా కట్ చేసుకోవాలన్నమాట బ్యాక్ పార్ట్ని కట్ చేసేటప్పుడు ఫోల్డింగ్ సైడ్ ఈ విధంగా ప్లేస్ చేసుకుని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవాలి నెక్స్ట్ సెకండ్ సైడ్ ఇలా స్లీవ్స్ పార్ట్ని కట్ చేయాలన్నమాట ఎప్పుడైనా మనకి ఫ్రంట్ పార్ట్లో మనకి జాయింట్ వచ్చినా పర్వాలేదు కానీ బ్యాక్ పార్ట్ కానీ స్లీవ్స్ పార్ట్కి కానీ జాయింట్ రాకుండా వీలైనంత వరకు మనం మార్క్ చేసుకోవాలి అలాగే ఇక్కడ స్లీవ్స్ పార్ట్కి కొంచెం పఫ్ వచ్చేలా మనం ప్లేస్ చేయాలి ఇక్కడ లైనింగ్ క్లాత్కు మాత్రం నేను సేమ్ ఎలా ఉందో అలానే కట్ చేస్తున్నాను ఇక్కడ ఒరిజినల్ క్లాత్కి మాత్రం పై వైపున కొంచెం పఫ్ వచ్చేలా మనం ఎలా కట్ చేయాలో ఇప్పుడు చూద్దాం ఇక్కడ పఫ్ ఎత్తు కోసం టూ ఇంచెస్ అలాగే విడ్త్ కూడా టూ ఇంచెస్ తీసుకున్నాను ఎగ్జాక్ట్గా ఈ టక్స్ పాయింట్ దగ్గర నుంచి మిడిల్లోకి ఈ విధంగా మార్క్ చేసుకొని ఇక్కడ ఎగ్జాక్ట్గా ఈ విధంగా మార్క్ చేసుకోవాలి మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ కొంచెం ఇలా కర్వ్ షేప్ వచ్చేలా ఈ మార్కింగ్కి టచ్ అయ్యేలా ఇలా క్రాస్గా మనం ఈ పఫ్ ఎత్తు కరెక్ట్గా ఈ విధంగా మార్క్ చేసుకోవాలి ఇలా మార్క్ చేసుకొని మార్క్ చేసుకున్న విధంగా ప్రిల్స్ని స్టిచ్ వేసుకున్నాము అంటే పై వైపున అంటే హ్యాండ్కి పై వైపున ఈ ప్రిల్స్ అనేది చాలా నీట్గా రెడీ అవుతాయి అనమాట ఇక్కడ టక్స్ ఇచ్చాము చూసారా అక్కడ వరకు మనం పఫ్ని స్టిచ్ వేసుకోవాలన్నమాట నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని కట్ చేసాం కదా ఎగ్జాక్ట్గా ఇలా ఒరిజినల్ క్లాత్కి క్లాత్ ఎక్కడైతే సఫిషియెంట్గా సరిపోతుందో అక్కడ ప్లేస్ చేసుకుని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి చూసారా ఇలా ఇలా ఫ్రంట్ పార్ట్కి కూడా ఎక్కడ జాయింట్స్ రాకుండా వీలైనంత వరకు ఇలా చెక్ చేసుకోవాలి ఫ్రంట్ పార్ట్లో జాయింట్ వచ్చినా పర్వాలేదు కానీ స్లీవ్స్ పార్ట్కి అలాగే బ్యాక్ కి జాయింట్స్ రాకుండా మనం ట్రై చేయాలన్నమాట హ్యాండ్స్ కి ఖర్చు సైడ్ జాయింట్ వస్తుంది ఒరిజినల్ సైడ్ అంటే పైకి కనిపించే దగ్గర మాత్రం జాయింట్స్ రాకుండా ట్రై చేయాలన్నమాట ఇలా వీలైనంత వరకు జాయింట్స్ రాకుండా మనం ఒరిజినల్ క్లాత్ని కట్ చేయాలన్నమాట నెక్స్ట్ ఈ బ్లౌజ్ని పర్ఫెక్ట్గా ఎలా స్టిచ్ వేసుకోవాలో చూద్దాం బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్లౌజ్ లుక్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్ చూసారా ఎంత నీట్గా ఉందో ఫినిషింగ్ ఫిట్టింగ్ కూడా సూపర్గా వచ్చిందనమాట ఈ బ్లౌజ్ వేసుకున్న తర్వాత ఫిట్టింగ్ ఎలా వచ్చిందో కూడా నేను కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను ఇక్కడ పిక్లో చూపించిన విధంగా సేమ్ ఇదే విధంగా బ్లౌజ్ని అయితే డిజైన్ చేశాను చూసారా ఫ్రంట్ పార్ట్లో ప్రిన్సెస్ కట్ షేప్ అనేది ఇలా పర్ఫెక్ట్గా వచ్చేలా బ్యాక్ పార్ట్లో వీ నెక్ అలాగే ఫ్రంట్ పార్ట్లో కూడా వీ నెక్ని డిజైన్ చేశాను ఇక్కడ స్మాల్ పఫ్ వచ్చేలా స్లీవ్స్ అయితే రెడీ చేశాను ఫ్రెండ్స్ ఇలా బ్లౌజ్ ఫినిషింగ్ ఇంత నీట్గా రావాలి అంటే మనం స్టిచ్చింగ్లో ఎలాంటి టిప్స్ని పాటించాలో ఈ వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను లైనింగ్ని నీట్గా ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసేసాను ఇవన్నీ నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తే అందులో డిజైనర్ బ్లౌజ్ కాబట్టి ఇవన్నీ నేను షూట్ చేశాను అంటే వీడియో చాలా లెంతి అయిపోతుంది అందువల్ల లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేశాను ఒక హ్యాండ్కి పఫ్ని ఎలా స్టిచ్ వేసుకోవాలో ఆల్రెడీ ఇలా స్టిచ్ వేసేసాను సేమ్ ఇదే విధంగా మనం సెకండ్ స్లీవ్ని ఎలా రెడీ చేసుకోవాలో ఇప్పుడు డీటెయిల్డ్గా చూపిస్తాను ఈ డిజైనర్ బ్లౌజ్లో స్లీవ్స్ పార్ట్ అలాగే బ్యాక్ పార్ట్ ఒక్కటే డిఫరెంట్గా ఉంది కాబట్టి అవి రెండు అంటే స్లీవ్స్ పార్ట్ని బ్యాక్ పార్ట్ని ఎలా డిజైన్ చేయాలో మాత్రమే ఈ వీడియోలో అయితే పోస్ట్ చేస్తున్నాను బ్లౌజ్ని ఎలా స్టిచ్ వేసుకోవాలి అనేదంతా నేను షూట్ చేయలేదు వీడియో లెంతి అయిపోతుంది అలాగే మీరు ఎవరు ఇంట్రెస్ట్గా చూడట్లేదు అందువల్ల నేనైతే షూట్ చేయలేదు ఫ్రెండ్స్ మామూలుగా డిజైనర్ బ్లౌజ్ని ఇలా బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ స్లీవ్స్ పార్ట్ని రెడీ చేసిన తర్వాత మామూలుగా లైనింగ్ బ్లౌజ్ని ఎలా అయితే స్టిచ్ వేస్తామో సేమ్ అదే ప్రొసీజర్ కాబట్టి బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే నేను పోస్ట్ చేయట్లేదు మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంది అని అంటే కామెంట్స్లో చెప్పండి నెక్స్ట్ డిజైనర్ బ్లౌజ్కి నీట్గా ఎలా స్టిచ్ వేసుకోవాలి అనేది కూడా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇక్కడ పఫ్ని స్టిచ్ వేయడం కోసం ఎగ్జాక్ట్గా మనం టక్స్ పాయింట్ ఇచ్చాం కదా ఆ టక్స్ పాయింట్ దగ్గర నుంచి మిడిల్ టక్స్ పాయింట్ వరకు ఫస్ట్ నా వైపుకి పిల్స్ని ప్లేస్ చేసుకోవాలి మిడిల్లో టక్స్ పాయింట్ ఉంది కదా అక్కడ నుంచి సెకండ్ టక్స్ పాయింట్ వరకు ఆపోజిట్ డైరెక్షన్లో ప్రిల్స్ని ప్లేస్ చేసుకోవాలి ఇలా ఎదురెదురుగా ప్రిల్స్ని ప్లేస్ చేయడం వలన ఇలా పైకి ఎత్తినట్టుగా నీట్ ఫినిషింగ్తో అనమాట ఇక్కడ ప్రిల్స్ టూ ఆర్ త్రీ ప్రిల్స్ అయినా కూడా చాలా నీట్గా ఉంటుందనమాట బ్లౌజ్ వేసుకున్నప్పుడు స్లైట్గా పై వైపున పఫ్ అనేది వస్తుందనమాట ఇక్కడ లైనింగ్ మాత్రం నేను పఫ్ని స్టిచ్ వేయలేదు కాబట్టి ఒరిజినల్ క్లాత్కు మాత్రమే పఫ్ని నేను కట్ చేశాను అందువల్ల టక్స్ పాయింట్ని ఎగ్జాక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసుకొని ఈ టక్స్ పాయింట్ దగ్గర నుంచి ఎండ్ వరకు ఫస్ట్ యాడ్ చేసుకోవాలి లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి నెక్స్ట్ సెకండ్ టక్స్ పాయింట్ దగ్గర నుంచి ఎండ్ వరకు ఇలా స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట ఇలా పై వైపున లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకున్న తర్వాత ఇక్కడ పై వైపున ఒరిజినల్ క్లాత్కి పఫ్ ఉంది కదా ఈ పఫ్ని కరెక్ట్గా ప్లేస్ చేసుకొని లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకోవాలి ఇక్కడ లోపలికి ఎయిర్ అనేది ఫామ్ అవ్వకుండా ఇలా నీట్గా హ్యాండ్తో ప్రెస్ చేస్తూ నీట్గా అంటే లోపలికి ఎయిర్ పోకుండా ఇలా లైనింగ్ ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకోవాలన్నమాట చూస్తున్నారా ఇలా సెంటర్కి ఇలా ఒరిజినల్ క్లాత్ లైనింగ్ క్లాత్ ఇలా నీట్గా స్టిక్ అయ్యేలా లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న ఈ అంతా కట్ చేసుకోవాలి అలాగే క్రింది వైపున బార్డర్ ఉంది కాబట్టి ఆ బార్డర్ని మిడిల్లోకి కట్ చేసుకొని టూ హ్యాండ్స్కి సెంటర్లోకి ఈ బార్డర్ వచ్చేలా ప్లేస్ చేసుకుని స్టిచ్ వేసుకోవాలన్నమాట చూసారా ఇక్కడ ఒరిజినల్ క్లాత్కి మాత్రమే పఫ్ వచ్చేలా ఇలా స్టిచ్ వేసుకోవాలి ఇలా మనం బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఈ పఫ్ అనేది చాలా నీట్గా ఉంటుంది అనమాట ఇలా టూ హ్యాండ్స్ని రెడీ చేసుకున్న తర్వాత ఆల్రెడీ లైనింగ్ క్లాత్కి మనం లోతు తీసేసాం కాబట్టి ఇక్కడ లోతు తీయాల్సిన అవసరం లేదనమాట ఇలా ఎదురెదురుగా ప్లేస్ చేసుకుంటే లోతు తీసిన సైడ్ ఇలా నీట్గా వస్తుంది ఇలా మనం టూ హ్యాండ్స్ని రెడీ చేసుకున్నాం నెక్స్ట్ బ్యాక్ పార్ట్ని పర్ఫెక్ట్గా ఎలా స్టిచ్ వేసుకోవాలో ఇప్పుడు చూద్దాం కట్ వర్క్ బ్లౌజ్కి కట్స్ అన్ని పైకి లేచినట్టుగా లేదా ఎత్తినట్టుగా వస్తున్నాయి అంటున్నారు కదా అలా రాకూడదు అంటే బ్లౌజ్ని ఏ మెథడ్లో స్టిచ్ వేసుకోవాలో ఇప్పుడు చూద్దాం వీడియోని ఎక్కడ స్కిప్ చేయదు ఫ్రెండ్స్ మీరు స్కిప్ చేశారు అంటే నేను చెప్పే టిప్స్ అన్నీ మిస్ అయిపోతారు ఫస్ట్ బ్యాక్ పార్ట్ నెక్ డీప్ని చెక్ చేసుకోవాలి ఎగ్జాక్ట్గా టెన్ అండ్ హాఫ్ ఇంచెస్కి ఉంది చూసారా నెక్స్ట్ నెక్ విడ్త్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి ఎగ్జాక్ట్గా మూడు ఇంచెస్కుంది ఖర్చు కోసం పావు ఇంచ్ ఎక్స్ట్రా టోటల్గా ఫోర్ ఇంచెస్కి నెక్ డీప్ని తీసుకుంటున్నాను ఇక్కడ నెక్ విడ్త్ ఎంత ఉందో చెక్ చేసుకున్నాను కదా నెక్ విడ్త్కి అలాగే నెక్ డీప్ కంటే టూ ఇంచెస్ ఎక్స్ట్రాతో పేపర్ క్యాన్వాస్ని తీసుకోవాలి అది కూడా ఫోల్డింగ్ మీద తీసుకోవాలన్నమాట ఫోల్డింగ్ మీద తీసుకున్నప్పుడు నెక్ విడ్త్ ఫోర్ ఇంచెస్ కదా సిక్స్ ఇంచెస్ విడ్ ఉండాలి అలాగే లాంగ్ వచ్చేసి మనకి టెన్ అండ్ హాఫ్ ఇంచెస్ కదా ఒక టూ ఇంచెస్ లేదా టూ అండ్ హాఫ్ ఇంచెస్ పొడవతో మనం పేపర్ క్యాన్వాస్ని తీసుకోవాలి నెక్స్ట్ నెక్ డీప్ టెన్ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్క్ చేశాను అలాగే నెక్ విడ్త్ వచ్చేసి ఫోర్ ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను ఇలా మార్క్ చేసుకున్న తర్వాత మనకి క్రింది వైపున అలాగే మార్క్ చేసుకున్న పక్కన కూడా మనకి వన్ ఇంచ్ లేదా వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు పేపర్ క్యాన్వాస్ ఉండాలన్నమాట ఎందుకంటే మనకి హెమ్మింగ్ వేయడానికి ఈ పేపర్ క్యాన్వాస్ అనేది క్లాత్ లాగా ఉంటుంది అందువల్ల ఒక వన్ ఇంచ్ కానీ వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాతో పేపర్ క్యాన్వాస్ని తీసుకోవాలి ఇలా ఫోల్డింగ్ మీద తీసుకున్న తర్వాత నెక్స్ట్ నేను ఇక్కడ వీ నెక్ అయితే డ్రా చేస్తున్నాను ఇలా క్రాస్గా వీ నెక్ కాకుండా కొంచెం ఇలా కర్వ్ షేప్ వచ్చేలా వీ నెక్ని డ్రా చేసాము అంటే ఇక్కడ షేప్ అనేది నీట్గా ఉంటుంది బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఫిట్టింగ్ కూడా చాలా బాగుంటుంది ఇక్కడ మీకు ఇంకా బ్రాడ్గా కావాలి అంటే ఇంకొంచెం బ్రాడ్ కూడా తీసుకోవచ్చు నేను ఆల్రెడీ బ్రాడ్ తీసుకున్నాను కాబట్టి ఇక్కడ కర్వ్స్ని ఈ నెక్కి పై వైపున తీసుకుంటున్నాను హాఫ్ ఇంచ్కి లేదు మీకు కర్వ్స్ ఇంకా బ్రాడ్ కావాలి అంటే ఆల్రెడీ నేను లైన్ డ్రా చేశాను కదా ఆ లైన్కి క్రింది వైపునైనా మీరు కర్వ్స్ని డ్రా చేసుకోవచ్చు మీకు బ్రాడ్గా కర్వ్స్ కావాలి అంటే ఈ లైన్కి క్రింది వైపునైనా డ్రా చేసుకోండి ఆల్రెడీ నేను నెక్ విడ్కి కూడా ఖర్చు ఇచ్చేశాను కాబట్టి నేను పై వైపున ఈ కవ్స్ని డ్రా చేస్తున్నాను మీకు ఇంకా బ్రాడ్గా కర్వ్స్ కావాలి అని అంటే నేను ఆల్రెడీ లైన్ డ్రా చేశాను కదా నెక్ ఆ నెక్ క్రింది వైపునైనా మీరు కర్వ్స్ని డ్రా చేసుకోండి ఇక్కడ కవర్స్ వచ్చేసి నేను వన్ ఇంచ్ విడుతుండేలా ఇలా క్యాప్ అయితే తీసుకున్నాను ఇలా డ్రా చేయడానికి పేపర్నైనా కట్ చేసి కవర్స్ని డ్రా చేసుకోవచ్చు లేదు ఇలా క్యాప్స్ ఏదైనా ఉంటే క్యాప్నైనా తీసుకొని ఎగ్జాక్ట్గా హాఫ్ ఇంచ్కి మాత్రమే విడుతొచ్చేలా ఈ లైన్లోనే కరెక్ట్గా ఈ కవ్స్ని డిజైన్ చేసుకోవాలన్నమాట ఇక్కడ కౌస్ స్టిచ్ వేసిన తర్వాత పైకి ఎత్తినట్టుగా వస్తున్నాయని ఆల్రెడీ మన ఫ్రెండ్స్ అడుగుతూ ఉన్నారు అదేమీ లేదండి ఇక్కడ కౌస్ విడ్త్ అలాగే కవస్ పొడవు అనేది ఎక్కువ తీసుకోకూడదు అనమాట ఇక్కడ మనం కవ్స్ని హాఫ్ ఇంచ్కి మాత్రమే మార్క్ చేస్తున్నాను కదా ఇక్కడ హాఫ్ ఇంచ్కి కాకుండా ముప్పా ఇంచ్కి కౌస్ని కానీ స్టిచ్ వేసుకున్నాము అంటే అంటే ఎత్తు పై వైపుకి ఇక్కడ కౌస్ అనేది పైకి లేచినట్టుగా వచ్చేస్తాయి కాబట్టి పై వైపున డెప్త్ అనేది తగ్గించారు అంటే సరిపోతుంది అలాగే కౌస్ని నేను వన్ ఇంచ్కి డిజైన్ చేస్తున్నాను చూసారా ఈ కౌస్ని కూడా వన్ అండ్ హాఫ్ ఇంచ్ లేదా వన్ పాయింట్ టూ ఫైవ్ ఇంచెస్కి మాత్రమే డిజైన్ చేయాలి టూ ఇంచెస్ టూ అండ్ హాఫ్ ఇంచెస్ విడ్త్ పెంచారు అంటే కర్స్ ఇలా పైకి లేచినట్టు అయిపోతాయి అనమాట అందువల్ల వీలైనంత వరకు చిన్న చిన్న కర్వ్స్ని ని డిజైన్ చేసుకోండి ఫినిషింగ్ నీట్ గా ఉంటుంది బ్లౌజ్ వేసుకున్నప్పుడు పైకి లేచినట్టుగా ఉండవన్నమాట అలాగే ఈ కౌస్ ని స్టిచ్ వేసేటప్పుడు లైనింగ్ క్లాత్ మీద మార్క్ చేసుకొని తిప్పి ఒరిజినల్ క్లాత్కి స్టిచ్ వేస్తున్నారు అలా స్టిచ్ వేశారు అంటే కౌస్ ఖచ్చితంగా పైకి లేచినట్టుగా వస్తాయి ఫినిషింగ్ నీట్గా ఉండదు మీరు ఎంత కష్టపడి స్టిచ్ చేసినా కూడా ఆ బ్లౌజ్ త్వరగా పాడైపోతుంది అలా కాకుండా ఇలాంటి డిజైనర్ బ్లౌజెస్కి ఖచ్చితంగా మీరు పేపర్ క్యాన్వాస్ని ప్లేస్ చేసుకుని స్టిచ్ అనేది వేసుకున్నారు అంటే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది అలాగే బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఈ కౌస్ అనేది పైకి లేచినట్టుగా అస్సలు ఉండవన్నమాట ఇలా లైనింగ్ క్లాత్ని ఎగ్జాక్ట్గా ప్లేస్ చేసుకుని లైనింగ్ క్లాత్ పై వైపున ఈ పేపర్ క్యాన్వాస్ని ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి ఈ పేపర్ క్యాన్వాస్కి ఒక సైడ్ షైనింగ్ ఒక సైడ్ స్మూత్గా ఉంటుందనమాట షైనింగ్ ఉన్న సైడు లైనింగ్కి ఈజీగా అటాచ్ అయిపోతుంది ఇలా నీట్గా ప్లేస్ చేసుకొని ఐన్ చేసుకుంటే లైనింగ్ ఒరిజినల్ క్లాత్కి స్టిక్ అయిపోతుంది అనమాట ఇలా స్టిక్ అయిన తర్వాత చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ లేదా ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా క్లాత్ని ఈ లైనింగ్ క్లాత్ని ఉంచేసి ఇలా ఫోల్డ్ చేసేసి స్టిచ్ వేసుకోవాలి ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత మిడిల్లోకి అంటే నెక్ మిడిల్లోకి మనం ఈ విధంగా స్ట్రైట్గా ఒక లూ స్టిచ్ వేసుకున్నాము అంటే ఇక్కడ మనం ఈ కవ్స్ని స్టిచ్ వేసేటప్పుడు ఈ క్లాత్ అనేది అటు ఇటు మూవ్ అవ్వదు అనమాట ఇలా క్లాత్ మూవ్ అవ్వకూడదు అనంటే ఖచ్చితంగా మనం ఈ విధంగా మిడిల్లో స్టిచ్ వేసుకోవాలి లేదు పిన్స్నైనా సెట్ చేసుకోండి లేదంటే మనం ఈ కవ్స్ని చిన్న చిన్న కవ్స్ కదా ఈ కర్వ్స్ని స్టిచ్ చేసేటప్పుడు మనకి క్లాత్ అటు ఇటు మూవ్ అయ్యింది అనంటే ఫినిషింగ్ పోతుంది కాబట్టి మిడిల్లోకైనా స్టిచ్ వేసుకోండి లేదంటే పిన్స్నైనా ప్లేస్ చేసుకోండి అనమాట ఇక్కడ కర్వ్స్ని స్టిచ్ వేయడం కూడా చాలా ఇంపార్టెంట్ ఇక్కడ మనం కర్వ్ డిజైన్ని ఎలా అయితే మనం డిజైన్ చేసామో సేమ్ అదే డిజైన్ పైన రౌండ్ షేప్ కరెక్ట్గా వచ్చేలా స్టిచ్ వేసుకోవాలి ఇక్కడ ఏ మాత్రం మీరు ఈ కర్వ్ షేప్ మిస్ అని అనంటే కర్వ్స్ డిజైన్ అనేది ఫినిషింగ్ పోతుందనమాట అందువల్ల ఇక్కడ కౌజ్ ప్యాటర్న్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా ఈ కరువు పైననే స్టిచ్ వచ్చేలా స్టిచ్ వేసుకోవాలి అలాగే క్రింది వైపున క్లాత్ పై వైపున ఈ పేపర్ క్యాన్వాస్ అటు ఇటు మూవ్ అవ్వకుండా హ్యాండ్తో నేను ఎలా అయితే ప్రెస్ చేస్తూ స్టిచ్ వేస్తున్నానో అలాగే స్టిచ్ వేసుకోవాలి అలాగే ఫూట్ని పైకి లేపుతూ అలాగే క్రిందికి దించుతూ మనం స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట చూస్తున్నారా ఇలా ఇలా నేను మొత్తం కౌస్ని స్టిచ్ చేయడం చూపించాను అంటే వీడియో చాలా లెంతి అయిపోతుంది మీకు ఈజీగా అర్థం అవడం కోసం కొన్ని కౌస్ని స్టిచ్ వేయడం మాత్రమే చూపిస్తున్నాను సేమ్ ఇదే విధంగా ఫ్రంట్ పార్ట్ నెక్కి కూడా నేను స్టిచ్ వేసాను ఇలా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు ఈ కౌస్ అన్ని స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని కట్ చేసుకోవాలన్నమాట ఇక్కడ మీకు ఇంకొక టిప్ అయితే షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్ ఇలా మనం కౌస్ని స్టిచ్ వేసేటప్పుడు లైనింగ్ క్లాత్కి ఇలా పేపర్ క్యాన్వాస్ని యాడ్ చేసుకొని పై వైపున ఇలా మనం కౌస్ని స్టిచ్ వేసుకున్నాము అంటే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది అలాగే ఈ కౌస్ డిజైన్ చాలా నీట్గా వస్తుందనమాట ఇక్కడ మనం కౌస్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసినప్పుడు ఇక్కడ టైట్గా ఉండడం వల్ల అంటే పేపర్ క్యాన్వాస్ అలాగే లైనింగ్ నెక్స్ట్ ఒరిజినల్ ఒరిజినల్ క్లాత్ లైనింగ్ ఇన్ని క్లాత్లు ఉంటాయి కాబట్టి ఫినిషింగ్ నీట్గా ఉంటుంది ఈ కర్వ్స్ అనేది కరెక్ట్గా బ్యాక్ సైడ్కి వస్తాయి అలాగే లోపల వైపున ఈ పేపర్ క్యాన్వాస్ ఉండడం వలన చాలా స్టిఫ్గా ఉంటాయన్నమాట ఈ కౌస్ అనేది కౌస్ బ్లౌజ్ని ఈ విధంగా డిజైన్ చేసుకున్నాము అంటే కట్స్ అన్ని పైకి లేచినట్టుగా అస్సలు ఉండవన్నమాట చూసారా ఇలా ఎక్స్ట్రాగా ఉన్న అంతా కట్ చేసుకొని ఈ కౌస్ని రైట్ సైడ్కి టర్న్ చేసుకున్న తర్వాత నీట్గా మనం ఆయిన్ చేసుకున్నాము అంటే ఫినిషింగ్ చూసారా ఫ్రెండ్స్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో ఈ కర్వ్స్ మనం వన్ ఇంచికి డిజైన్ చేసినా కూడా ఎంత నీట్ ఫినిషింగ్తో ఈ కర్వ్స్ డిజైన్ అనేది ఎంత నీట్గా రెడీ అయ్యిందో చూసారా ఫ్రెండ్స్ ఇలా మనం పేపర్ క్యాన్వాస్ని ప్లేస్ చేసుకొని ఈ విధంగా చిన్న చిన్న కట్స్ రావాలి విడ్త్ తక్కువ ఉండాలి అలాగే డెప్త్ కూడా తక్కువ ఉండాలన్నమాట ఈ విధంగా మనం కౌస్ని డిజైన్ చేసుకుంటే ఫినిషింగ్ అనేది ఇంత నీట్గా వస్తుందన్నమాట గోల్డ్ కలర్ నెట్టెడ్ శారీకి ఈ బ్లౌజ్ వచ్చింది కాబట్టి నేను గోల్డ్ కలర్ నెట్టెడ్ క్లాత్ను అయితే తీసుకొని మిడిల్లోకి ఈ విధంగా ప్లేస్ చేస్తాను అనమాట చూసారా మిడిల్లో మనం కట్ చేసిన ఈ క్లాత్ కరెక్ట్గా ప్లేస్ అయ్యే విధంగా నేను నెట్టెడ్ నెటెడ్ అయితే తీసుకుంటున్నాను చూసారా ఇలా ఎగ్జాక్ట్గా సరిపోవాలి షోల్డర్ కరెక్ట్గా ఫిక్స్ అవ్వాలన్నమాట అంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు టైట్గా పట్టినట్టు లేకుండా ఫ్రీగా ఉండాలి అని అంటే ఈ విధంగా ప్లేస్ చేసుకొని పిన్స్ని సెట్ చేసుకొని ఇక్కడ మనకి కర్వ్స్ ఉన్నాయి కదా ఈ కర్వ్స్ పై వైపునంతా స్టిచ్ వేసుకోవాలి ఇక్కడ ఈ క్లాత్ అటు ఇటు కదలకుండా పిన్స్ని సెట్ చేసుకొని ఈ కర్వ్స్ పై వైపునంతా స్టిచ్ వేసుకోవాలి బ్యాక్ సైడ్కి ఇలా టర్న్ చేసుకొని స్టిచ్ వేసుకొని హెమ్మింగ్ వేసుకుంటే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది అనమాట ఇక్కడ రెఫరెన్స్ పిక్లో వచ్చేసి సేమ్ బ్లౌజ్కి సేమ్ నెట్టెడ్ క్లాత్ పై వైపున ప్లేస్ చేశారు కానీ ఇక్కడ మనం గోల్డ్ కలర్ క్లాత్ని తీసుకుంటున్నాను కాబట్టి నేను క్రింది వైపున ప్లేస్ చేశాను అనమాట ఈ గోల్డ్ కలర్ క్లాత్ని బ్యాక్ సైడ్ పై వైపున ప్లేస్ చేశాను అంటే బ్లౌజ్ డల్ అయిపోతుంది అందువల్ల నేను క్రింది వైపున గోల్డ్ కలర్ క్లాత్ని ప్లేస్ చేసుకొని ఈ విధంగా మన బ్లౌజ్కి తగినట్టుగా శారీకి మ్యాచ్ అయ్యే విధంగా ఈ విధంగా డిజైన్ చేస్తాను అనమాట బ్యాక్ సైడ్ నెక్ డీప్ వచ్చేసి ఎగ్జాక్ట్గా టూ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్క్ చేసుకొని పై వైపున కొంచెం రౌండ్ షేప్ ఇచ్చాము అంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు కరెక్ట్గా ఉంటుందన్నమాట ఇలా కొంచెం కరువు షేప్ వచ్చేలా స్లైట్గా కట్ చేసుకొని ఇక్కడ నేను నెట్టెడ్ క్లాత్తోనే మనం క్రాస్ పీస్తో బ్లౌజ్కి ఎలా అయితే స్టిచ్ వేస్తామో సేమ్ అదే విధంగా క్రాస్ పీస్ తీసుకొని ఈ క్రాస్ పీస్తో స్టిచ్ అనేది వేసేసుకున్నాను అనమాట మామూలుగా మనం క్రాస్ పీస్తో బ్లౌజ్కి నెక్ లైన్ అరమేడ పీస్ని స్టిచ్ వేస్తాం కదా సేమ్ అదే విధంగా స్టిచ్ అనేది వేసాను అనమాట ఈ బ్లౌజ్కి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ స్లీవ్స్ పార్ట్ని ఎలా రెడీ చేసుకోవాలి అనేది నేను డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేశాను కదా ఫ్రెండ్స్ ఇక్కడ ఈ బ్యాక్ పార్ట్ నెక్ దగ్గర కూడా ఈ విధంగా నేను క్రాస్ పీస్ తీసుకొని ఇలా స్టిచ్ అనేది వేశాను అనమాట ఇలా బ్లౌజ్ డిజైన్ అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్ ఈ బ్లౌజ్ని ఎలా స్టిచ్ వేయాలి అనేది నేను వీడియో షూట్ చేయలేదు వీడియో లెంత్ అవుతుంది అలాగే ఎవరు అంత ఇంట్రెస్ట్గా చూడట్లేదు అనమాట ఇలాంటి డిజైనర్ బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది అందువల్ల నేను వీడియోని అయితే పోస్ట్ చేయలేదు ఒకవేళ మీకు కావాలి అంటే కామెంట్స్లో అడగండి తప్పకుండా నెక్స్ట్ డిజైనర్ బ్లౌజ్ని ఖచ్చితంగా స్టిచ్చింగ్ పోస్ట్ చేస్తాను బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్లౌజ్ లుక్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్ ఈ క్లయింట్కి నెక్ డీప్ ఇష్టపడరు అలాగే బ్రాడ్ నెక్స్ ఇష్టపడరు అనమాట తన ఇష్టానికి తగినట్టుగా బ్లౌజ్ అయితే డిజైన్ చేశాను ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి షేర్ చేయండి మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను థ్యాంక్స్ ఫర్ యువర్ సపోర్ట్ అండ్ థ్యాంక్స్ ఫర్ వాచింగ్